సంవత్సరాలు ఆయనకు అంత అనుభవం ఉంది. మరి ఆయన వేయటం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మనల్ని ఒక పద్ధతిగా మంచిగా నడిపించి పార్టీని బలోపేతం చేయటంలో ముందుంటారని మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ ఏదైతే రేపు పదమూడవ తారీఖున ఇచ్చిన ప్రోగ్రామ్ని జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎలక్షన్ అయిన తర్వాత ఇంకా చాలా టైం తీసుకుని మన ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నాం. కానీ ఆ కూటమి ప్రభుత్వం బాబు సైలెంట్ అమ్మా, ఇన్ని పచ్చి అబద్ధాలు మాడతారని మనకు ముందే తెలుసు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు నిజం చెప్తే తలకాయ వెయ్యి చెక్కలు అవుద్దని. అంచేత ఆయన ఎప్పుడూ కూడా జీవితంలో నిజం చెప్పడు, ఆయన ఏం చెప్పినా అబద్ధంగా తీసుకోవాలి. కానీ ప్రజలు ఆశాపరులు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా, ఖచ్చితంగా ఇతను చంద్రబాబు నాయుడు చేస్తాడేమో అని నమ్మకంతో మరి తేడా జరిగిందో, మరి ఈవీఎంల తేడానో సంథింగ్ ఏదైతేనేమి మనం ఓటమి చవి చూసాం. మరి ప్రజలు కక్కలేక మింగలేక బాధపడుతున్నారు, చాలా బాధల్లో ఉన్నారు. మరి వాళ్ళ రైతాంగానికి కూడా తీరని లోటు. పదమూడు వేల ఐదు వందలు పంటలు వేసే ముందే జగన్మోహన్ రెడ్డి గారికి వేడి నీళ్ళం సన్నీళ్ళం సాయంలాగా వాళ్ళకి ఉపయోగపడాలని ఆ టయానికి వేసేసేవారు క్యాలెండరీ ప్రకారంగా. కానీ ఆ ఇరవై వేలు ఇస్తానని చెప్పాడు ఈయన, ఆ ఇరవై వేలు లేదు. మనం ఈ క్రాప్ చేసి ఈ క్రాప్ ద్వారా మనం ఇన్సూరెన్స్ కూడా చేసేవాళ్ళం. ఆ ఇన్సూరెన్స్ కూడా చేయని పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ ఇన్సూరెన్స్ చేసుంటే మొన్న జరిగిన తుఫాన్ నష్టానికి మనం పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకి రైతాంగానికి వచ్చేది, మేలు జరిగేది. అది కూడా గాలికి వదిలేసే కార్యక్రమం చేశారు. ఇవాళ ఏదైతే మన ఆర్బీకేల ద్వారా ధాన్యం కొనే కార్యక్రమాన్ని చేశామో ఇరవై నాలుగు గంటలు డబ్బులు వేస్తున్నారన్న సంగతి తెలుసు, కానీ దానికి రైతుల్ని ఏ రకంగా నష్టపరుస్తున్నారు, దళారీ వ్యవస్థ ద్వారా ఏ రకంగా ఇదవుతున్నారు అనేది నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. అంచేత ఇవాళ చాలా రైతాంగం నష్టపోతున్నారు. మరి ఆ రైతాంగాన్ని ఏదో రకంగా వదిలించుకోవాలి, తుఫాన్ వస్తుందో ఇది వస్తుందనే భయభ్రాంతితో జరుగుతూ ఉన్నారు. ఓ పక్కన ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారు, అది లేదు. ఓ పక్కన రైతు భరోసా ఇస్తున్నారు, అది లేదు. ఓ పక్కన ఇన్సూరెన్స్ లేదు. రైతులను నడ్డి విరిసే కార్యక్రమం చేస్తున్న దాని మీద ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పదమూడవ తారీఖున ఇచ్చే కలెక్టర్లకి మనం రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమంలో మనం బాగా శ్రద్ధ తీసుకుని దాని మీద చేయాలని చెప్పి, దాన్ని జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం మరి ఒక విషయం చెప్పాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజుకి కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం గురించి కొంచెం మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఇంకా అది మానేసి ఇవాళ వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్పారు, అధికారంలోకి వచ్చారు. సూపర్ సిక్స్ అన్నారు, అమ్మఒడిని తల్లికి వందనం అన్నారు, నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అన్నాడు మా పక్కనే పాలకొల్లు అయినా, నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అన్నారు. ఆ పదిహేను లేదు, పద్దెనిమిది లేదు. ఆ గ్యాస్ బండ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. మరి ఆయన కౌన్సిల్లో నిలదీయబట్టి ఆ పౌర సరఫరా శాఖ మంత్రి ఇక సచ్చినట్టు ఈ పది నెలలకి ఒకటే బండని ఒప్పుకోవటం జరిగింది. అన్నీ అబద్ధాలు చెప్తున్నారు. ఇవాళ చూస్తే ఆ బండ కూడా పూర్తిగా ఇచ్చిన దాఖలు లేవు. ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడుతున్నారు. ఈ బండ ఎలాగ మాకు రాలేదు, ప-, ఒక ఒకరికో ఇద్దరికో వస్తే పది మందికి రాలేదు, వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. ఒక్కటి కాదు, ఇంకా అబద్ధమే అబద్ధాలు. అంచేత ఇవాళ వాళ్ళు ఈ అబద్ధాలను కప్పిపుచ్చుకుంటానికి మన కార్యకర్తల మీద కేసులు పెడతాం, ఇబ్బందులు పెడతాం. మన మా నియోజకవర్గంలో ఏం లేదు, కానీ వేరే చోట్ల ఎంచేతంటే ఉంది. దాన్ని వాళ్ళు కప్పిపుచ్చుకుంటానికి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ మనం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు, ప్రాంతాలు, కులాల, మతాలు కూడా చూ చూడకుండా చేశారు. మనం లాస్ట్ టైం దాకా కూడా ప్రజల దగ్గరికి కాళ్ళ దగ్గరేసుకుని వెళ్ళాం. మనం ఆ గౌరవాన్ని ఇచ్చాం. ఈ రోజు కూడా మనం ప్రజల దగ్గర నిలబడగలుగుతాం, మాట్లాడగలుగుతాం. కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఆ శాసనసభ్యుడు కానీ ఏం చెప్తున్నారు తెలుసా? పొద్దున్న కొబ్బరికాయ కొడతానికి వస్తున్నామని చెప్పి మధ్యాహ్నం వెళ్తున్నారు, మధ్యాహ్నం కొబ్బరికాయ కొడతానని పొద్దున్న వెళ్తున్నారు, మళ్ళీ పెట్టుకుంటారేమో అని చెప్పి సూపర్ సిక్స్ ఏది ఏదని. చేత ఇటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి కాబట్టి నిజమండి జరుగుతుందండి ఇక్కడ. నేను చెప్పింది కరెక్టా కదా? ఒకటి రెండు చోట్ల వదిలేసేసి మనకు మళ్ళీ డైరెక్ట్ వెళ్తున్నారా లేదా? అని చేత ఈ రోజున మీరు అందరూ కూడా మనం పార్టీని, వాళ్ళు చేసే అన్యాయాల్ని, వాళ్ళు చేసే దుర్మార్గాల్ని చర్చించండి. మా